ఈ తల్లిదండ్రులు ఈ యొక్క గొప్పదైనటువంటి మహామంత్రాలన్నింటినీ కూడా అనుష్ఠానం చేసి పిల్లల్ని కనుక ఆశీర్వదిస్తూ కనుక ఉన్నట్లయితే పిల్లలు ఘన విజయాలను సాధించగలుగుతారు. పూర్వకాలంలో చూడండి, పిల్లలు అసలు బయటకు కనపడనిచ్చేవారు కాదు. తల్లిదండ్రుల యొక్క సంరక్షణలోనే ఉండేవారు పిల్లలంతా కూడా. ఏమన్నా ఫంక్షన్స్ జరిగితే కూడా ఈ పెద్దవాళ్ళు మాత్రమే వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు, పిల్లల్ని తీసుకుని వెళ్ళేవాళ్ళు కాదు. అంచేత ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం పిల్లలకి చాలా చాలా అవసరము. ఈరోజు పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారన్నా, మానసిక దౌర్బల్యాలకు గురి అవుతున్నారన్నా, ప్రేమాభిమాన ఆప్యాయతలను నష్టపోతున్నారన్నా, భయంకరమైనటువంటి మనోవ్యాధులతో పీడింపబడుతున్నారన్న ప్రధాన కారణం ఏంటంటే తల్లిదండ్రుల నిరాదరణయే. తల్లిదండ్రుల ద్వారా వేదన, పిల్లల వలన వేదన. అంటే తల్లిదండ్రుల నుండి పిల్లలకు వేదన, పిల్లల వలన తల్లిదండ్రులకు వేదన. ఇదే కాలసర్పదోషం. ఏమిటంటే ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎన్ని భూములున్నా, ఎన్ని ఇళ్ళున్నప్పటికీ కూడా భార్య వండినటువంటి కమ్మటి భోజనం చేసేటువంటి భాగ్యం భర్తకు ఉండదు. అమ్మ చేతి కమ్మని వంట తినేటువంటి భాగ్యం పిల్లలకు ఉండదు. పిల్లలతో ప్రశాంతంగా ఆడుకునేటువంటి యోగం తల్లిదండ్రులకు ఉండదు. తల్లిదండ్రులతో తమ యొక్క కష్టాలు చెప్పుకోవడానికి పిల్లలకి అవకాశం ఉండదు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు నాలుగు దారులు. కుటుంబ సఖ్యతాలోపము. కుటుంబంలో సఖ్యత అనేటువంటిది ఉండదు. కలవలేరు ఎవరు కూడా, నలుగురు ఒకేసారి కలవలేరు. ఇదంతా కూడా దేని వల్ల ఏర్పడుతుందంటే కాలసర్పదోషం వల్ల ఏర్పడుతుంది. చిన్న కుటుంబం, చిన్న కుటుంబంలో ఎవరి దారిని వాళ్ళే అన్నట్టు ఉంటుంది. పూర్వం పెద్ద పెద్ద కుటుంబాలు అందరూ ఒకటే ఏకీకృతమై ఉండేవారు. అందుచేత ఈ యొక్క కాలసర్ప దోష విజృంభణ చేతన కుటుంబంలో విచ్ఛిన్నం ఏర్పడిపోయింది. ఒకరంటే ఒకరికి ప్రేమాభిమానాప్యాయతలు లేకుండా పోయాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం అసలు ఏమి సాధించాలి, ఎందుకోసం భగవంతుడు మనకి శరీరం ఇచ్చాడు, మన యొక్క జీవిత పరమార్థం ఏమిటి అనేటువంటిది తెలియకుండా పోయింది.